గణేశాయ నమ గాయత్రి దేవ్య నమ మహా సరస్వతి నమ మాత పితృక్ష నమహ ముందుగా ప్రేక్షక వేక్షణ మహాశయలందరికీ కూడా నమస్కారం ఇక తులారాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ వారం మీకు గ్రహస్థితి అనుకూలంగానే ఉన్న కారణం చేత చాలా అద్భుతమైన అవకాశాలు మీకు వస్తాయి ఏ పనైనా సరే సులువుగా చాకచక్యంగా చేయగలుగుతారని చెప్పొచ్చు అలాగే సంఘ సంస్కార పొరలు లేదా మేలు కోరేటటువంటి పనులు కీర్తి గౌరవ మర్యాదల కోసం ప్రాకులాడడం లాంటివి ఎక్కువగా మీకు కలిసి వచ్చే ఉన్నాయి బంధువులతో కానీ స్నేహితులతో కానీ రిలేషన్షిప్ చాలా బ్రహ్మాండంగా బలపడతాయి అని చెప్పొచ్చు అలాగే ఎవరితోటి గొడవలు పెట్టుకోకుండా ప్రశాంతంగా ఆనందంగా ప్రేమగా మెలగడానికి ఎక్కువ ప్రయత్నాలు చేస్తారు అందరినీ కలుపుకునే ప్రయత్నం చేసి ముందడుగు వేస్తారు సఖ్యత బాగా పెరుగుతుందని చెప్పచ్చు చెప్పొచ్చు అలాగే సమయానికి అవసరానికి డబ్బులు చేతికి అందుతాయి అలాగే కొంతమందికి ఏదైనా అవసరం ఉంటే కనుక వాళ్ళకు మీరు సహాయ సహకారాలు చేస్తారు తద్వారా రిలేషన్షిప్స్ చాలా బ్రహ్మాండంగా పాల్పడతాయని చెప్పొచ్చు అలాగే ఆధ్యాత్మిక చింతన బాగా పెరుగుతుంది ఆలయ దర్శనాలు చేయడం పూజలు దాన ధర్మాది కార్యక్రమాలు పాల్గొనడం ఇంట్లో కూడా శుభకార్యాలు పాల్గొనడం జరిగే అవకాశాలు కనపడుతున్నాయి అలాగే ఇంట్లో ఉండేటటువంటి సమస్యలకు పరిష్కారం వెతకడం ఆస్తి వివాదాలు పరిష్కరించుకోవడం ఏదైనా ఆస్తి వివాదాలు పార్టీషన్ చేసుకుంటే చేసుకోవడం సమర్థవంతంగా ఇంట్లో ఉండే సమస్యలని ఖచ్చితంగా మీరు నెగ్గలుగుతారు అందరితో సఖ్యతగా ఉంటారు అలాగే ముఖ్యమైనటువంటి పనులు కానీ లేదా ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి అవకాశాలు కానీ లేదా ఎప్పటి నుంచో ఆగిపోయిన పనులు కానీ ఎదురుకు వెళతాయి తద్వారా ముఖ్యమైనటువంటి పనులు మీకు తొందరగా పూర్తవుతాయని చెప్పొచ్చు అలాగే ఇంటి అభివృద్ధికి గ్రామాభివృద్ధికి వంశాభివృద్ధికి మీ కెరీర్ వృద్ధికి ఇలాంటి వాటి కోసం బాగా పురాకులాడతారు ఎక్కువ తపన పడతారు అంటే మిమ్మల్ని మీరు బాగా గొప్పగా ఒక మెట్టి అక్కడానికి ప్రయత్నాలు ఫలిస్తాయని చెప్పొచ్చు అలాగే కోర్టు వివాదాలు కానీ పోలీస్ కేసులు కానీ ఇలాంటి వివాదాలు ఎవరిలో ఇరుక్కుంటే కనుక కొంతమంది వ్యక్తుల సహకారంతో లేదా రికమెండేషన్స్ తోటి కొంతమందికి డబ్బులు ఖర్చు పెట్టడాల వల్ల చాలా రకాల సమస్యల నుంచి మీరు బయటపడగలుగుతారు కాబట్టి కొంచెం జాగ్రత్తగా చూసుకోండి అలాంటి వ్యవహారాలు ఇక ఉద్యోగపరంగా వ్యవహార పరంగా సమస్యలకు పరిష్కారం వెతకడం ఉద్యోగ అనుకూలమైన వాతావరణం కనపడుతోంది అలాగే నూతన విదేశీ ఉద్యోగ అవకాశాలు విదేశాల్లో ఉండేవారికి అవకాశాలు బాగా వస్తున్నాయి ముఖ్యమైన వస్తువులు కానీ వాహనాలు కానీ యంత్ర పరికరాలు కానీ భూములు కానీ కొనగా కొనడానికి అమ్మడానికి కూడా బాగా అవకాశాలు కనపడుతున్నాయి చెప్పొచ్చు నిరుద్యోగులకి కోరుకున్న కంపెనీలో ఉద్యోగం రావడం వల్ల ఆనందం కనపడుతుంది ఎప్పటి నుంచో తీరని రుణాలు తీరతాయి నిరుద్యోగులకి చాలా మంచి శుభవార్తలు వినే అవకాశాలు ఉన్నాయి విదేశాల్లో కూడా అవకాశాలు బాగా కనపడుతున్నాయి ఎప్పటి నుంచో ఏదైనా వ్యక్తులను కలవాలనుకున్నా ఏదైనా శారీరక కోరికలు తీర్చుకోవాలనుకున్నా అలాంటివన్నీ కూడా తీరతాయి ఎప్పటి నుంచో కొన్ని వస్తువులు వాహనాలు కొనుగోలు చేసుకునే అవకాశాలు ఉన్నాయి భార్యాపరతల మధ్య చిన్న చిన్న సమస్యలు కానీ చిన్న చిన్న మనస్ప్రదలు కానీ ఉంటే కనుక చాలా సునాయాసంగా పరిష్కారం వెతుక్కోగలుగుతారు అర్థం చేసుకోగలుగుతారు ఒకళ్ళ మనసులో ఉండే భావాలు ఒకరు పంచుకోగలుగుతారు ప్రేమ అనురాగ ఆప్యాయతలు పెరుగుతాయి కలిసి తిరుగుతారు ప్రయాణాలు చేయగలుగుతారు సంతోషంగా కాలం గడుపుతారు కుటుంబాన్ని సమ సమర్థించుకోగలుగుతారు అలాగే వాహన యోగము బ్రహ్మాండంగా కనపడుతోంది ఉద్యోగ ప్రాప్తి కనపడుతోంది ఉద్యోగాలు మారాలి ఏదైనా అనుకున్నా కనుక ఏదైనా వేరే కంపెనీలకు వెళ్ళాలనుకున్నా కూడా మీకు అనుకూలమైన వాతావరణం కనపడుతుంది కాబట్టి ప్రయత్నాలు చేయొచ్చు ఇష్టమైన వాళ్ళతో శారీరక కోరికలు వివాహేతర సంబంధాల వ్యవహార విషయాల్లో ఇబ్బందులు తగ్గించుకోవడాలు లేదా కోరుకున్న వాళ్ళతో కలయికలు కనపడుతున్నాయి అప్పు చేసినా సరే ముఖ్యమైన పెట్టుబడులు పెట్టి చాలా అప్పులు తీర్చగలుగుతారు అవసరానికి సమయానికి డబ్బులు చేతికి అందడం వల్ల మీరు అనుకున్న పెట్టుబడులు పెట్టగలుగుతారు విద్యార్థి విద్యార్థులు కూడా స్కూల్స్లో కానీ కాలేజీలో కానీ ప్రాజెక్ట్ వర్కుల వ్యవహారాల్లో అనుకూలతలు విదేశాల్లో చదువుకునే వారికి అనుకూలతలతో పాటుగా కొత్త కొత్త కోర్సుల్లో జాయిన్ అయ్యే వారికి అనుకూలతలు విద్యా ప్రావీణ్యతలు బాగా కనపడుతున్నాయి ఉద్యోగిని ఉద్యోగస్తులు కూడా ప్రతిపదంగా ఇంక్రిమెంట్లు స్థాన బదిలీలు ప్రమోషన్లతో పాటుగా విదేశాల్లో ఉద్యోగ అవకాశాలు కూడా కనపడుతున్నాయి నూతన అవకాశాల వల్ల మీ జీవితంలో మార్పులు కూడా రాబోతున్నాయని చెప్పచ్చు స్త్రీలకు కూడా కొంత నమ్మక ద్రోహానికి గురైనా కూడా చాలా మంచి విషయాలు మాత్రం తెలుసుకోగలుగుతారు జీవితంలో కొన్ని తప్పులు చేయకుండా జాగ్రత్తలు పడతారు వ్యాపారస్తులు వ్యాపారపరంగా అనుకున్న లక్ష్యాలు సాధించడము వ్యాపారాల్లో మీరు ఆశించిన దానికన్నా పురోగతి బ్రహ్మాండ లబ్ధి లాభాలు అయితే పొందగలిగే ఉన్నా కూడా స్వల్ప ఇబ్బందులు ఉన్నాయి కొంచెం నరదిష్టి నరఘోష కనపడుతుంది డబ్బుల విషయంలో రొటేషన్ అవ్వకపోవడం వల్ల ఇబ్బందులు ఉంటాయి కాబట్టి తత్వ జాగ్రత్తలు తీసుకోండి ఏది ఏమైనా కూడా ఓవరాల్గా మీ పర్సనల్ జాతకంలో కూడా గ్రహగతులు ఎలా ఉన్నాయి లేదా గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి లేదా ఒకసారి చెక్ చేయించుకోవడము లేదా ఏదైనా దోషాలు ఉన్నట్లయితే కనుక వాటికి పరిహారాలు చేయించుకుని ముందర వేసినట్లయితే ఇక రాబోయే రోజులు ఇంకా శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకొక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి పరిహారాలు అంటే ఏ రకంగా మా ఉండేటటువంటి బ్రాహ్మలు ఋత్వికుల ద్వారా ఈ రకంగా వాటికి జపాలు అని ఈ రకంగా మండప ఆరాధనలు ఈ రకంగా అభిషేకాలు ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్నా కూడా మీ జాతి కార్యక్రమాలన్నీ కూడా నిర్వర్తింపచేసే ప్రయత్నం చేస్తాం కానీ మీరు ఎవరికైనా సరే వీరికి సంబంధించినటువంటి అంటే మమ్మల్ని సంప్రదించవచ్చు అలాగే వీళ్ళు ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలి అన్నట్లయితే కనుక దానికి కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని ఈ రకంగా రాసి ఈ రకంగా కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం ఈ పుస్తకంలో మీ జాతకం అంతా రాసి ఉంటుంది చక్కగా చదువుకోవచ్చు కాబట్టి ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ పూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము ఆర్థిక ఇబ్బందులు రుణ బాధలు వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధనజన వశీకరణ యంత్రము ఉంటుంది అలాగే నరదృష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము అని ఉంటుంది అలాగే ఇంట్లో మనశ్శాంతి లేకపోవడము నిద్ర పట్టకపోవడము పేటకాలలు రావడము లేకపోతే కనుక కోర్టు వివాదాలు పోలీస్ కేసులు శత్రువులు బాగా పెరిగిపోవడము లేదా ఎవరో ప్రయోగం చేసేసేనా రావడము లేకపోతే భూతప్రాత పిశాచాది గాళ్ళు పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తూ ఉండము ఇలాంటి సమస్యలు ఏమైనా ఉన్నట్లయితే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలని దుర్గా యంత్రం ఉంటుంది కాబట్టి మీలో ఎవరికైనా సరే ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నా కూడా మీ గోత్రాలు పేర్లు మాకు తెలియజేసినట్లయితే గనక మీ గోత్రనామాలతోటి యంత్రాలకు పూజలు జపాలు హోమాలు నిర్వర్తింపచేసి ఈ యంత్రంలో ఏ యంత్రం కావాలన్నా కూడా మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాదు మీరు ఎవరికైనా సరే ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి అందరికీ షేర్ చేయండి ఇంకా ఎవరైనా ఈ ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణి భ్య లోకా సమస్తా సుఖినో భవంతు స్వస్తి ఇక కుంభరాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ వారం కాస్త గ్రహస్థితి చూసుకున్నట్లయితే కనుక పెద్ద విశేషంగా లేదు అంతంత మాత్రమైనటువంటి అనుకూలత కనపడుతోంది ముఖ్యంగా మిశ్రమ ఫలితాలే కనపడుతున్నాయి ఏమైనా కూడా ఈ వారం ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి ఎందుకంటే ఆదాయపరంగా తగ్గే అవకాశం కనపడుతోంది సమస్యలు పెరిగిపోయే అవకాశం కనపడుతుంది వృధా ఖర్చులు కనపడుతున్నాయి వృధా ప్రయాణాలు కనపడుతున్నాయి సమయానికి డబ్బులు అవసరానికి చేతికి అందకపోవడం వల్ల ఇబ్బందులు కనపడుతున్నాయి అలాగే ఖర్చులు పెరిగిపోయే పరిస్థితి కనపడుతోంది ఇంట్లో కానీ బయట కానీ లేదా అనవసరమైన ఖర్చులు కానీ దుబారా ఖర్చులు కానీ లేదా తప్పనిసరి పరిస్థితుల్లో ఖర్చు పెట్టవలసిన పరిస్థితులు కానీ కనపడుతున్నాయి ఈ కారణాలుగా దాచుకున్న డబ్బులు వృధాగా ఖర్చు అవడం తోటి మనశాంతిని కోల్పోయే పరిస్థితి కనపడుతుంది కాబట్టి ఆర్థికంగా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి ఇక తప్పుడు ప్రదేశాల్లో పెట్టినటువంటి పెట్టుబడుల వల్ల ఇబ్బందులు కనపడుతున్నాయి కాబట్టి భూమి మీద ఇన్వెస్ట్మెంట్ చేసినా గృహాల మీద ఇన్వెస్ట్మెంట్ చేసిన బంగారం మీద ఇన్వెస్ట్మెంట్ చేసినా ఆచితూచి వ్యవహరించండి షేర్ పెట్టేటప్పుడు ట్రేడింగ్ లో పెట్టేటప్పుడు ఇంకా ఎక్కువ జాగ్రత్తలు తీసుకోండి తెలియని వాళ్ళకి కొత్త వాళ్ళకి డబ్బులు ఇవ్వకండి మధ్యవర్తులు నమ్మి ఎందులో పెట్టుబడులు పెట్టకండి ప్రైవేట్ వ్యవహార భాగస్వాములు డబ్బులు పెట్టడం మాత్రం మంచిది కాదు పాలసీలు కట్టాలనుకున్న ఇన్సూరెన్స్లు కట్టాలనుకుంటే కట్టుకోవడం మంచిదే ఏదేమైనా కూడా ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి నష్టాలు మోసాలు మధ్యవర్తుల వలన ఇబ్బందులు కనపడుతున్నాయి జాగ్రత్త ఇంకా ఖర్చుల విషయంలో చూసుకున్నట్లయితే కనుక భరించలేని ఖర్చులు తప్పనిసరి పరిస్థితులు ఖర్చులు అప్పులు చేసి మరి ఖర్చు పెట్టవలసిన ఖర్చులు ఎక్కువగా కనపడుతున్నాయి కాబట్టి ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి ఇక నిరుద్యోగులకి ఎంత ప్రయత్నం చేసినా సరే కావలసిన రీతిలో ఉద్యోగాలు రాకపోవడం వల్ల అనుకున్నంత ఎదుగుదల లేకపోవడం వల్ల ఇబ్బందులు కనపడుతున్నాయి అలాగే ఆల్రెడీ ఉద్యోగాలు చేసేవారికి అధికారిక ఇబ్బంది బాగా కనపడుతుంది ఉద్యోగ బడలికి బాగా కనపడుతుంది అని చెప్పొచ్చు ప్రైవేటు ఉద్యోగిని ఉద్యోగస్తులు కూడా చాలా కష్టపడతారు ఎంత కష్టపడినా గుర్తింపు రాకపోవడము ఎదుగుదల రాకపోవడము లేదా స్ట్రెస్ పెరిగిపోవడం వల్ల మనశ్శాంతి కోల్పోవడం జరిగే అవకాశాలు ఉద్యోగ నష్టాలు కూడా ఉన్నాయి జాగ్రత్తగా ఉండాలి ఇక అనవసరమైన వివాదాలు కోర్టు వివాదాలు పోలీస్ కేసులు ఇలాంటివి కొంచెం వేధించే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి వాటికి దూరంగా ఉండడం మంచిది ఇక శారీరక కోరికలు పెరిగిపోవడం వల్ల వ్యామోహాలు పెరిగిపోవడం వల్ల అనవసరమైన వివాహేతర సంబంధాలు పెట్టుకోవడం వల్ల ప్రేమ కలాపాల వల్ల లేదా భోగపరమైనటువంటి కోరికల వల్ల మిమ్మల్ని మీరు పాడు చేసుకునే అవకాశం కనపడుతుంది కాబట్టి వాటికి దూరంగా ఉండాలి వ్యాపారస్తులకి కష్టానతంగా లాభం లేకపోవడం వల్ల మనశ్శాంతి లేకపోవడము పరిశ్రమలకు సంబంధించినటువంటి వ్యాపారస్తులందరూ కూడా పనులు అవ్వడము కుటుంబంలో కలహాలు మనస్పర్ధలు అపార్థాలు రావడం జరిగే అవకాశం కనబడుతుంది ముఖ్యంగా సంపాదన కన్నా ఖర్చు అధికమయ్యే పరిస్థితి కనపడుతుంది జాగ్రత్త రుణాలకి సంబంధించినటువంటి ఇబ్బందులు అధికమయ్యే పరిస్థితి కనపడుతుంది కాబట్టి కొత్తగా అప్పు తీసుకోవడం కానీ అప్పు ఇవ్వడం కానీ కానీ మంచిది కాదు ఇక ఉద్యోగస్తులకి మంచి మంచి అవకాశాలు వస్తాయి కానీ మీ స్వయంకృత అపరాధాల వల్ల ఆ ఉద్యోగాలు చేజారి పరిస్థితి కనపడుతుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి ఇక విదేశీ ఉద్యోగ ప్రయత్నాలు కానీ విదేశీ ప్రయాణాలు కానీ వాయిదా వేసుకోవడమే మంచిది ఎన్ఆర్ఐలు ఇతర దేశాలు ఉండే భారతీయులందరూ కూడా అనవసరమైన సమస్యలు ఎరుక్కుంటారు ఉద్యోగాలు పోతాయి చాలా జాగ్రత్తగా ఉండాలి ఎవరిని కూడా అక్కడ డిస్టర్బ్ చేయకండి అక్కడ ఉండే వ్యక్తులతో జాగ్రత్తగా ఉండండి గొడవలు పెట్టుకోకండి ఇక దూర ప్రయాణాలు విదేశీ ప్రయాణాలు ఖచ్చితంగా వాయిదా వేసుకోవడం మంచిది ఇక సంతానం వల్ల ధన నష్టం ఎక్కువగా కనపడుతోంది కాబట్టి చాలా జాగ్రత్త ప్రేమికుల మధ్య కూడా అపార్థాలు దూరమయ్యే పరిస్థితులు వ్యామోహాలు పెరిగిపోవడము అనవసరమైన కలయికలు కనపడతాయి భారీ మధ్య కూడా అపార్థాలు జరగ అపార్థాలు దూరాలు జరగడంతో పాటుగా మనస్పర్ధలు కనపడుతున్నాయి అలాగే స్త్రీ పురుష వ్యామోహాలు బాంచులు బాగా పెరిగిపోయి వాటి వల్ల కొంచెం ఇబ్బందులు పడే అవకాశం జాగ్రత్తగా ఉండాలి ఇక అనవసరమైన గొడవలు పెట్టుకుని కావలసిన వారిని దూరం చేసుకునే పరిస్థితి కనపడుతుంది కాబట్టి దూరంగా కుటుంబ సభ్యులతో వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలి ఇక వైవాహిక జీవితంలో కూడా గొడవలు పెరిగిపోయే అవకాశాలు వ్యాపారంలో ఇబ్బందులు ప్రతి చిన్న విషయానికి కోపడడం ఉద్రేకపడంలో కుటుంబంలో గొడవలు రావడము లేదా పనిచేసే చోట ఇబ్బందులు రావడము తోటి ఉద్యోగస్తులతో ఇబ్బందులు రావడం జరిగే అవకాశం కనపడుతుంది జాగ్రత్తగా ఉండాలి ప్రేమికుల మధ్య కూడా గొడవలు పెరిగిపోయే అవకాశం కనపడుతోంది ఆదాయం కన్నా ఖర్చు అధికంగా కనపడుతుంది జాగ్రత్తగా ఉండాలి ఇక విద్యార్థి విద్యార్థులు కూడా చే చదివేటప్పుడు దృష్టి అనేక రకాల పరిప్రతాలు మళ్ళీపోవడం లేదా ఎక్కువసేపు చదవలేకపోవడం కాన్సన్ట్రేషన్ తగ్గడంతో పాటుగా కొంతమంది స్నేహితులు మిమ్మల్ని పాటు చేసే అవకాశాలు కనపడుతున్నాయి అలాగే ఉద్యోగని శ్రమకు శ్రమకదగ్గ ఫలితం లేకపోవడము తోటి ఉద్యోగస్తులతో అభిప్రాయ భేదాలు కనపడుతున్నాయి స్త్రీలకి తోటి కోటలతోటి కానీ అత్తమామలతోటి కానీ ఇరుగు పొరుగు వాళ్ళతో కానీ విభేదాలు విలువైన వస్తువులు పోగొట్టుకోవడము ఇంట్లో వాళ్ళతో సమస్యలు అధికమవడము మానసిక అశాంతి తలకాయ నొప్పులు నడు నొప్పులు కనపడుతున్నాయి వ్యాపారస్తులకు వ్యాపారంలో మీరు వేసుకున్న ప్రణాళిక తగ్గ లాభాలు లేకపోవడము వ్యాపారంలో సామాన్య లాభాలే రావడం వల్ల కూడా ఇబ్బందులు కనపడుతూ ఉన్నాయి ఏది ఏమైనా కూడా ఒక్కసారి మీ పర్సనల్ జాతకం ఎలా ఉందో కూడా ఒకసారి చెక్ చేయించుకుని దానికి ఏదైనా అవసరమైతే పరిహారాలు చేయించుకుని ముందరికి వేసినట్లయితే మీకు రాబోయే రోజులు శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ